పిల్లలు స్నాక్స్ అడిగితే బయట ప్యాకెట్లు కొనిచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేయకుండా టమాటా ఫ్లేవర్తో గోధుమ పిండితో హెల్తీగా చిప్స్ని రెడీ చేసి పెట్టుకోండి. కరకరలాడుతూ స్పైసీగా ఉండే చిప్స్ని నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా పండినవి మీడియం సైజులో ఉన్న 4 టమాటాలను క్లీన్ చేసుకుని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో స్ట్రైనర్ని పెట్టుకుని వడబోసుకోండి. టమాటా ముక్కలు మిక్సీ పెట్టేటప్పుడు ఎటువంటి వాటర్ వేయకుండా కేవలం టమాటాలో ఉన్న జ్యూస్ని మాత్రమే సెపరేట్ చేసుకుని తీసుకోండి. ఇలా సెపరేట్ చేసుకున్న టమాటా జ్యూస్లో రుచికి సరిపడా సాల్ట్ని, 2 కప్పులు గోధుమ పిండిని వేసుకోండి. మనకు చిప్స్ ఇంకా క్రిస్పీగా రావడం కోసం ఇందులో 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని, కొద్దిగా వామును కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోండి. పిండిని కలిపేటప్పుడే ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని కలుపుకోండి. పిండిని ముందు టమాటా ప్యూరీతో బాగా కలుపుకుని తర్వాత అవసరం అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకుని చపాతీ ముద్దలా రెడీ చేసుకోండి. పిండిని పిండి ముద్దలా బాగా కలుపుకున్న తర్వాత మనం తాగి చూస్తే చేతికి అంటుకోకుండా ఉండేటట్టు చూసుకోండి. పిండి ముద్ద ఆరిపోకుండా పైన ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత పిండి ముద్దను మరలా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుని చపాతీ ఉండలుగా రెడీ చేసుకోండి. చెక్క పైన కొద్దిగా పొడి పిండిని జల్లుకొని మనం రెడీ చేసుకున్న పిండి ముద్దలో ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీ కింద రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న చపాతీ వీలైనంత పలచగా ఉండేటట్టు చూసుకోండి. చపాతీ ఎంత పలచగా ఉంటే మనకు చిప్స్ అంత క్రిస్పీగా వస్తాయని గుర్తుంచుకోండి. చపాతీని ఇలా రెడీ చేసిన తర్వాత చాకుని తీసుకుని దాని ఎడ్జెస్ని కట్ చేసుకుని తీసుకోండి. మిగిలిన చపాతీని 1 ఇంచు మందంలో పొడవుగా కట్ చేసుకుని తీసుకోండి. ఒక ఫోర్క్ని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా లైట్గా చపాతీ పైన ప్రెస్ చేసుకోండి. చపాతీని పొడవుగా కట్ చేసుకున్న వాటి పీసెస్ని అన్నింటినీ ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. ఒక చాకుని తీసుకుని ట్రయాంగిల్ షేప్ ఉండేటట్టు చిప్స్ని కట్ చేసుకుని తీసుకోండి. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న పిండి మొత్తాన్ని ట్రయాంగిల్ షేప్లో ఉండేటట్టు చిప్స్ కింద కట్ చేసుకుని తీసుకోండి. మనం రెడీ చేసుకున్న చిప్స్ మొత్తం ఆరిపోకుండా పైన ఇంకో ప్లేట్ను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న చిప్స్ని మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకోండి.
నేను డీప్ ఫ్రై చేసిన క్లిప్ మిస్ అయ్యిందండి. చిన్న బౌల్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మూడింటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఉప్పు కారాలు మసాలాని మనం రెడీ చేసుకున్న చిప్స్ పైన వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, స్పైసీగా కరకరలాడుతూ మనకు చిప్స్ రెడీ అయిపోయినాయి. పిల్లలు ప్యాకెట్ల జోలికి వెళ్లకుండా హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.